చాలా సంతోషంగా ఉంది. మీరందరూ.
నా కోడలు శోభిత త్వరలోనే 12 బిడ్డకి జన్మనివ్వబోతుంది. మా ఇంటికి వారసుడు రాబోతున్నారు. మళ్ళీ మా నాన్నగారు పుట్టబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది అంటూ తల్లి కాబోతున్న శోభిత పైన అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది అక్కినేని నాగార్జున గారు. అయితే పెళ్ళయ్యి 3 నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడే శుభవార్త అందిస్తూ మనందరి ముందుకు వచ్చేసిన నాగ చైతన్య శోభితల జంట. అందరికీ తెలిసిన విషయమే, శోభిత ఒక మోడల్గా, యాక్టర్గా గుర్తింపుని అందుకుంటూ అలానే మరొక వైపు అక్కినేని చైతన్యకి రెండవ భార్యగా కుటుంబంలో అడుగుపెట్టింది. తను ఎన్నో కాంట్రవర్సీల పెళ్లి పీటలు ఎక్కి పెళ్లి ఆడినప్పటికీ కూడా శోభిత లైఫ్ స్టైల్ కోసం తెలుసుకునేందుకు అభిమానులు ఎంతగానో ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే పెళ్లి తర్వాత తన మొదటిసారి వెకేషన్ ఎంజాయ్ చేస్తూ అయితే ప్రస్తుతం చైతన్యతో బిజీగా ఉండవలసిన శోభిత అందరికీ ఒక బిగ్ ట్విస్ట్ ఇస్తూ వచ్చేసింది. పెళ్ళైన తర్వాత అక్కినేని కుటుంబంతో కలిసి ఉంటుంది అనుకున్న శోభిత ఆఖరికి నాగ చైతన్య మొదటి భార్య సమంతతో కలిసి ఉన్న ఆ ఇంటిలోని వేరే కాపురం పెడుతూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేశారు. అయితే ఇవన్నీ చాలా కామన్ అంటూ పెళ్ళైన తర్వాత ఏ జంట అయినా సెపరేట్గా ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదంటూ నాగ చైతన్య ఫ్యాన్స్ అయితే అభిప్రాయం పడుతూ ఉంటున్నారు. అయితే శోభిత అయితే పెళ్ళయ్యి 3 నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడే అక్కినేని కుటుంబానికి వారసుని ఇస్తూ త్వరలోనే 12 బిడ్డకు జన్మని ఇవ్వబోతుంది. ఇంక ఈ విషయం పైన అక్కినేని నాగార్జున గారు కూడా చాలా ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. నా కోడలు శోభిత వారసుని ఇవ్వబోతుంది, త్వరలోనే మళ్ళీ మా నాన్నగారు పుట్టబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషం నేను మాటల్లో చెప్పలేను, మీ అందరి ఆశీస్సులు కావాలి అంటూ ఇంక ఈ విషయం పైన అక్కినేని నాగార్జున గారు కూడా అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది కోడలు శోభిత పైన. ఇంక ఈ విషయం నెట్టింట్లో వైరల్గా మారింది.